Yadagiri Lakshmi నరసింహాలయం ఇకపై పసిడి కాంతులతో ధగధగలాడనుంది. ఆదివారం ఆలయంలో దివ్య విమాన స్వర్ణగోపుర మహాకుంభాభిషేక కార్యక్రమం జరగగా ఇలాంటి స్వర్ణమయ గోపురం దేశంలోనే ఇంకెక్కడా లేదు. అతి ఎత్తైన ఈ గోపురానికి ఎనభై కోట్లు ఖర్చు చేశారు. కార్యక్రమం పూర్తయిన తర్వాత గోపుర విమానంపై నృసింహావతారాలు, కేశవ నారాయణ, లక్ష్మీ గరుడమూర్తుల ప్రతిమలు ఆధ్యాత్మిక శోభతో కనువిందు చేయడం ప్రారంభమైంది. ఇదే కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ విశేషాలు ఈ స్టోరీలో చూడండి.
యాదగిరిగుట్ట ఇకపై స్వర్ణమయ శోభితం. యాదగిరిగుట్ట ఆలయం ఇకపై స్వర్ణమయ శోభితమై భక్తులకు కనువిందు చేస్తుంది. ఆదివారం గుట్ట గోపురం మహాసంప్రోక్షణ కార్యక్రమం కన్నుల పండువగా సాగింది. నలభై జీవనదుల జలాలతో అభిషేకించి సంప్రోక్షణ పూర్తి చేయగా స్వర్ణ విమాన గోపుర ఆవిష్కరణ క్రతువును వైదిక బృందం వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా నిర్వహించింది. అనంతరం గర్భగుడిలో సీఎం రేవంత్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పండితులు వారికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి వేదాశీర్వాదం ఇచ్చారు. అద్భుత కృష్ణ శిల్పకళా వైభవంతో నిర్మితమైన యాదగిరిగుట్ట స్వర్ణ విమాన గోపురం ఎత్తు మొత్తం యాభై పాయింట్ ఐదు అడుగులు కాగా గోపురం వైశాల్యం పదివేల ఏడు వందల యాభై తొమ్మిది చదరపు అడుగులు. తిరుమల గోపురం ముప్పై మూడు అడుగులు కాగా దేశంలోనే యాదగిరిగుట్ట స్వర్ణగోపురం అతిపెద్దది. గోపురానికి స్వర్ణతాపడానికి మొత్తంగా అరవై ఎనిమిది కిలోల బంగారాన్ని ఉపయోగించారు. గతేడాది డిసెంబర్ ఒకటిన పనులు ప్రారంభం కాగా ఈ ఏడాది ఫిబ్రవరి పద్దెనిమిదిన తాపడం కవచాలను అమర్చే పనులు పూర్తయ్యాయి. ఈ పనులకైన మొత్తం ఖర్చు ఐదు పాయింట్ ఒక్క కోట్లు కాగా మొత్తంగా ఎనభై కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశారు. తమిళనాడు మహాబలిపురానికి చెందిన స్థపతి రవీంద్రన్ ఆధ్వర్యంలో నానో టెక్నాలజీతో తాపడం పనులు చేపట్టారు. ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారంతో తాపడం పనులు చేపట్టారు. యాభై ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా ఈ పనులు పూర్తి చేశారు. మహాబలిపురంలో రాగి తొడుగులను తయారు చేసి వాటికి చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్స్ కంపెనీ ద్వారా స్వర్ణ కవచాలుగా మార్చి గోపురానికి తాపడం చేశారు. గంగా, యమున, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, నర్మదాతో కలిపి మొత్తం నలభై జీవనదుల జలాలతో స్వర్ణ విమానానికి మహాసంప్రోక్షణ చేశారు. స్వర్ణ విమాన గోపురంపై ఏర్పాటు చేసిన నృసింహ అవతారాలు, విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు, గరుడమూర్తులు భక్తులకు పసిడి కాంతులతో కనువిందే అనడంలో సందేహం లేదు.